నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1200 మంది విద్యార్థుల అమరవీరుల ఆశయాలతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి కనీసం అమరవీరుల స్తూపాన్ని తాకే అర్హత లేదు అనేది ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో తను లేడు. ఇదే ఉద్యమకారులపై తూటాలు ఎక్కువెట్టే పరిస్థితి కూడా వచ్చింది. చాలామంది కూడా ఇప్పుడున్న పార్టీకి సంబంధించిన నేతలు ఆనాడు ఉద్యమకారులపై ఏ విధంగా కూడా లాఠీలతోని రులిపించిలో కూడా మనం చూసాం. ప్రస్తుతం నాతోని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి రేపు వచ్చి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అమరవీరుల స్తూపాన్ని తాకబోతున్నారు, మీరేమో దాన్ని విభేదిస్తున్న పరిస్థితి, కారణం ఏంటి?
అన్న, మాకు ఈరోజు మేము బాధపడుతున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డల్లాగా, ఉస్మానియా యూనివర్సిటీ చదువుతున్న విద్యార్థులాగా మేము ఈరోజు బాధపడుతున్నాం అన్న. ఎందుకంటే ఈ గుండె బాధపడుతుంది. ఎందుకంటే ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారుల మీద గన్ను ఎక్కుపెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి. ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నో బలిదానాలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1200 మంది విద్యార్థులు చనిపోయారంటే దానికి కారణం ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఇస్తానన్న తెలంగాణను వెనక్కి తీసుకొని మళ్ళీ ఉద్యమ రూపంగా ఒకటి రగిలించి ఆ రోజు మళ్ళీ విద్యార్థి బలిదానాలు తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ అన్న. ఆ వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈరోజు ఆవిర్భావం చేసుకున్నాడు, చాలా సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఈరోజు అమరవీరుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తే మాకు బాధ అనిపిస్తుంది. ఈ అమరవీరుల స్తూపానికి మైలంటుతుంది. దండం పెట్టి చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే మీరు ఉద్యమ ద్రోహి, ఉద్యమ వ్యతిరేకి, తెలంగాణ నినాదానికి, తెలంగాణ వాదానికి మీరు వ్యతిరేకులు. జై తెలంగాణ అని ఏనాడు కూడా ఉద్యమం సమయంలో మీరు జై తెలంగాణ అనలే రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు ఇక్కడ విద్యార్థులు చనిపోతుంటే, విద్యార్థి నిరుద్యోగుల బలిదానాలు అవుతుంటే ఆ రోజు గన్నులు పెట్టి రబ్బర్ బుల్లెట్లతో ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులను కాలుస్తుంటే ఆంధ్ర నాయకుల మోకాళ్ళ దగ్గర, ఆంధ్ర నాయకుల చెప్పు చేతుల్లో, ఆంధ్ర నాయకుల చెప్పు చేతుల్లో నువ్వు ఉన్నావు రేవంత్ రెడ్డి గారు. ఆంధ్ర నాయకులకు సపోర్ట్ ఇచ్చిన వ్యక్తి మీరు. ఆ రోజు తెలంగాణ విద్యార్థులు గుర్తుకు రాలే నీకు, ఆ రోజు తెలంగాణలో చనిపోతున్న బలిదానాలు గుర్తుకు రాలే. ఆ రోజు 10 సంవత్సరాల కాలంలో ఏ అమరవీరుల కుటుంబాలను కూడా స్మరించుకోని వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు వచ్చి ఇక్కడ అమరవీరులకు నివాళులర్పిస్తామంటే ఊరుకునే ప్రసక్తి ఉండదు. మీరు వచ్చి ఈరోజు అమరవీరులకు ఇక్కడ నివాళులర్పిస్తామంటే అమరవీరుల కుటుంబాలు శాంతించాయి. అమరవీరులు ఈరోజు శాంతించరు. అమరవీరులు ఈరోజు ఏదైతే మీరు ఇక్కడికి వచ్చిల్లంటే ఈరోజు అమరవీరులకు మైలంటినట్టే, మీరు వచ్చిల్లంటే అమరవీరుల స్తూపానికి మైల అంటినట్టే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు ఉద్యమ ద్రోహి అయినటువంటి మీరు అమరవీరుల కుటుంబాల్ని స్మరించుకునే అవకాశం మీకు లేదు. అమరవీరుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. అమరవీరుల స్తూపం తొక్కే అర్హత మీకు లేదు. ఎన్నటికైనా ఎప్పటికైనా మీరు ఉద్యమ ద్రోహే, తెలంగాణ రాష్ట్ర వ్యతిరేకి చంద్రబాబు నాయుడు వంటి నాయకుడికి తొత్తుగా ఉన్నటువంటి మిమ్మల్ని మీరు ఇక్కడికి వచ్చిన వెంటనే ఇది మైలే అంటుంది. దీన్ని మేము తక్షణమే మేము దీన్ని పాలతో మేము ఈరోజు పాలాభిషేకం చేసే అవసరం కూడా ఉందని మేము తెలియజేస్తున్నాం.